Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు మీకు నాగుల చవితి రోజు వీడియో అయితే మీకు ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. 2 డేస్ అయిపోయింది. అయితే ఇక్కడ నుంచి మేము బయలుదేరుతున్నాం. మాకైతే నాగుల చవితి లేదు. మేమైతే ప్రతి సంవత్సరం మా అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్తామన్నమాట. ఇక్కడ నాగుల చవితి అయితే చేసుకుంటాము. అంటే వాళ్ళు చేస్తారు, వాళ్ళ వెనకాల మేము వెళ్ళి పాలు అవి గుడ్డు అవి వేస్తామన్నమాట. మా చిన్నవాడికైతే చెవిలో చిన్నప్పుడు బాగుండేది కాదు, లాడి కారేది. ఈ పుట్టలో పాలు వేసిన తర్వాత మా వాడికైతే తగ్గింది. ఇంకైతే అప్పటి నుంచి మేమైతే పుట్టలో పాలు వేయడానికి వెళ్తామన్నమాట ప్రతి సంవత్సరం కూడా. అయితే ఈ సంవత్సరం కూడా బయలుదేరాము. స్కూల్స్ అయితే పిల్లలకి ఉన్నాయి, కానీ సెలవు పెట్టించేసామన్నమాట. ఆ రోజు మేము అక్కడ నుంచి మరి రావడం అవ్వలేదు. నేనైతే అనుకోకుండా నెక్స్ట్ డే సండే కదా, సండేలో ఆ రోజున వాళ్ళకి వాళ్ళ ఊర్లో గడ్డ ఉందనమాట. ఆ గడ్డలో తెప్పలు వదులుతానని చెప్పి మరి ఇంకెందుకు టైం కూడా అయిపోయింది, 9:30 ఇలా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి టైం అవుద్ది, దూరం కదా అని చెప్పి పిల్లల్ని మరి స్కూల్కి అయితే పంపించలేదు. అందుకోసం ఉండిపోయాను అనమాట. ఇదిగోండి మేమైతే ఇక్కడ పుట్టని వీళ్ళైతే ముందే చుట్టూ క్లీన్ చేసి నీట్గా చేసి ఉంచారు. మేమైతే అక్కడికి వెళ్తున్నాము. మొత్తం అయితే ఇక్కడ క్లీన్ చేసి ఉంచారు. ఇదిగోండి చుట్టూ పెద్ద అడవిలా ఉంది, అంతా కంపు మొక్కలు పెరుగున్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే ఈ విధంగా చుట్టూ చెక్కేసి ముందు మేము వెళ్ళేసరికి క్లీన్ చేసి ఉంచారు. ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే ఆవు పేడతో శుభ్రంగా అలికేసి ముగ్గులు అయితే పెడుతున్నారనమాట. తర్వాత అయితే ఇంకా ముగ్గు పిండితో ముగ్గులు అయితే పెట్టేసిన తర్వాత ఇంకా పూజ అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఇదిగోండి మాతో పాటు మా అమ్మ కూడా వచ్చింది. ఇంకా మా అమ్మకు కూడా లేదనమాట చవితి. ఇంక మా పెద్దక్క వాళ్ళకి కూడా లేదు, కానీ వాళ్ళు రాలేదు. ఈ సంవత్సరం వాళ్ళ ఊర్లోనే చేసుకున్నారనమాట. అలాగే వాళ్ళ ఊర్లో వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు, చేసుకొని వాళ్ళు వెనక వస్తారు కదా మాలా, అలా అనమాట. పసుపు కుంకుమ అన్నీ వేసేసి మొత్తం పూజ అంతా చేస్తున్నారన్నమాట. ఇంకా పువ్వులు అక్షంతలు దీపాలు అన్నీ పెట్టిన తర్వాత చుట్టూ పుట్ట చుట్టూ తిరగాలన్నమాట. ఇంకా పుట్ట చుట్టూ ప్లేస్ అయితే తక్కువ ఉంది, జనాలు అయితే ఎక్కువ ఉన్నాము. అడుగులో అడుగు వేసుకుంటూ 3 రౌండ్లు అయితే వేసామన్నమాట. దాని తర్వాత పాలు వేసి గుడ్డు వేసి దండం పెట్టేసుకున్నాము. ప్రసాదాలు నైవేద్యాలు అందులో వేసామన్నమాట, ఏమేమి తయారు చేశారో అవన్నీ కూడా. తర్వాత సుంచర బుడ్డీలు, కాకర పువ్వొత్తులు వగైరా వగైరా వెలిగించారు. ప్రసాదాలు నైవేద్యాలు పంచారు, తిన్నాము. తర్వాత ఇంటికి వెళ్ళాక భోజనం అయితే చేసాము. ఇది ఈరోజు వ్లాగ్, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. నైట్ అయితే దీపావళి మిగిలిన సామాగ్రి ఉంటాయి కదా, అవన్నీ వెలిగించేసారు పిల్లలు అయితే.
అయితే అమ్మ.
Friends, bye bye.